అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రవితేజకు ప్రమాదం, తీవ్ర గాయాలు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జయపజయాలతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు మాస్ మహారాజా రవితేజ. ఇక ఇటీవల మిస్టర్ బచ్చన్తో ప్రేక్షకులను పలకరించిన రవితేజ ఇక ప్రస్తుతం సామజవరగమన రచయిత భాను భోగవరపు దర్శకత్వంలో తన 75వ సినిమా RT 75 చేస్తున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. అయితే తాజాగా ఈ చిత్రం షూటింగ్లో రవితేజ గాయపడ్డాడు. RT 75 చిత్రీకరణలో రవితేజ కుడి చేతికి గాయమైంది. అయినప్పటికీ గాయాన్ని నొప్పిని లెక్క చేయకుండా షూటింగ్ని కంటిన్యూ చేయడంతో అది తీవ్రమైందట. కుడి చేతి గాయం ఎక్కువ కావడంతో ఆయనను యశోద ఆసుపత్రిలో చేర్పించగా సర్జరీ చేసిన వైద్యులు 6 వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఇక డాక్టర్ల సూచన మేరకు పూర్తిగా రికవర్ అయ్యే వరకు సినిమా షూటింగ్లకు బ్రేక్ ఇచ్చి రెస్ట్ తీసుకోవాలని రవితేజ నిర్ణయించుకున్నట్లుగా సమాచారం.